వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. School assistant Telugu from East Godavari. Heartiest congratulations.
అదేవిధంగా ఎస్ఏఎల్ ఇంగ్లీష్ ప్రకాశం శ్రీ పిగిలి కవిత గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి పిగిలి కవిత గారు, ఎస్ఏఎల్ ఇంగ్లీష్ ఫ్రమ్ ప్రకాశం.
తదుపరి బి బావాజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. స్కూల్ అసిస్టెంట్ హిందీ చిత్తూరు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్ ని అందుకుంటున్నారు.
అదేవిధంగా School Assistant L English from Prakasam M Spoorthi Sharon, M Spoorthi Sharon వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ అండి.
M Spoorthi Sharon, S A L English Prakasam.
Congratulations madam. తదుపరి ఎన్ శ్రావణ్ కుమార్ గారు, S G T from Vizianagaram. Please come forward and welcome on to the stage. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వీరికి శుభాకాంక్షలు తెలియజేద్దామండి.
Now we welcome S A N L Mathematics from Visakhapatnam, Sri S Vijay garu. S Vijay garu selected for S A N L Mathematics from Visakhapatnam.
Congratulations sir. తదుపరి request and welcome T Gunavathi గారు, School Assistant Physical Education from Srikakulam. Heartiest congratulations madam. Once again everybody give her a big round of applause, dear ladies and gentlemen.
అదేవిధంగా ఎస్జిటి పోస్టుకి ఎంపికైనటువంటి శ్రీమతి P Sandhya from Krishna district. Krishna district నుంచి శ్రీమతి పి సంధ్య ఎస్జిటిగా ఎంపికయ్యారు.
Heartiest congratulations Sandhya గారు. Now we welcome K Nirosha గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. School Assistant Social Studies from Srikakulam. Congratulations madam.
S A L Telugu Chittoor నుంచి ఎర్రగరెడ్డి శేఖర, ఎర్రగరెడ్డి శేఖర.
Mega D S C twenty twenty five కు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్ ని తీసుకుంటున్నారు. Now we request T Dharmarao గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఎస్జిటి శ్రీకాకుళం జిల్లా నుంచి ఎస్జిటి పోస్ట్ లో సెలెక్ట్ అయినటువంటి ధర్మారావు గారికి హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్.
పీఈటీగా సెలెక్ట్ అయినటువంటి రెడ్డి కృష్ణ గారు ఫ్రమ్ విజయనగరం.
Reddy Krishna గారు ఫ్రమ్ విజయనగరం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నారు.
Now we request M Karuna Kumar గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. School Assistant Biological Science from West Godavari. Heartiest congratulations, madam.
అదేవిధంగా ఎస్ఏఎల్ ఇంగ్లీష్ కర్నూలు నుంచి ఎంపికైనటువంటి జి కిరణ్ బాబు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. S A L English Kurnool G Kiran Babu గారు.
తదుపరి జె సరిత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. School Assistant Social Studies from Nellore. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్స్ ని అందుకున్నారు. ఇది ఎంతో శుభదినం.
Thank you sir, thank you very much. దయచేసి ముఖ్యమంత్రి గారిని, హెచ్ఆర్డి మినిస్టర్ గారిని, అదేవిధంగా మాధవ్ గారిని ఆసీనులు కావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. Please sir, kindly be seated. I request everyone to please be seated in your respective positions. Right.